రాజధాని అమరావతిలో నిర్మాణ పనుల్ని మిషన్ మోడ్లో చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవలే తెరిచిన టెండర్లకు ఆమోదం తెలిపిన CRDA అథారిటీ త్వరలోనే వాటిని దక్కించుకున్న కాంట్రాక్ట్ ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ ఇండెంట్లు జారీ చేయనుంది. ఈ నెల 17న కేబినెట్ ఆమోదం చెప్పిన వెంటనే పనులు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 15 తర్వాత రాజధానిలో నవనగరాల నిర్మాణానికి లాంఛనంగా ప్రధాని శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల్ని మిషన్ మోడ్లో చేపట్టేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. సాంకేతిక అవాంతరాల అనంతరం ఇటీవలే టెండర్లను తెరిచిన ప్రభుత్వం వాటిని దక్కించుకున్న కాంట్రాక్ట్ ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ ఇండెంట్లు జారీ చేయనుంది. ఈ నెల 17న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఈ పనులు చేపట్టేందుకు ఆమోదం ఇచ్చిన అనంతరం ఆయా కాంట్రాక్టు ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ ఇండెంట్లను జారీ చేయనున్నారు. 37,702 కోట్ల రూపాయల విలువైన టెండర్లను తెరిచిన ప్రభుత్వం ఆయా కాంట్రాక్టు సంస్థలకు ఎల్ఓఐను జారీ చేయనుంది. రాజధాని అమరావతిలో నవనగరాల నిర్మాణాలను చేపట్టేందుకు ప్రధాని నరేంద్ర మోడీ కూడా రాష్ట్రానికి రానున్నారు. ఏప్రిల్ 15 లేదా 20 తేదీన ప్రధాని మోదీ చేతుల మీదుగా నవనగరాల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది. 2024 డిసెంబర్ 15 నుంచి టెండర్ల ప్రక్రియను ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం పనుల్ని ఈ నెల 20 నుంచి ప్రారంభించనుంది. 2019 వరకు దాదాపు సగానికి పైగా పూర్తయిన వివిధ నివాస భవనాలతో పాటు రాజధాని పరిధిలో రహదారులు, వరద నీటి కాలువలు, డ్రైన్స్, రహదారికి ఇరువైపులా సైక్లింగ్ ట్రాక్లు, ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన, రాజధాని నగరంలో ప్రధాన చంక్ రోడ్లను పూర్తి చేసేలా 9 కాంట్రాక్టు సంస్థలు టెండర్లు దక్కించుకున్నాయి. రాజధానిలో దాదాపు 85% మేర పూర్తయిన అఖిల భారత సర్వీసు అధికారుల నివాసాలకు సంబంధించి మిగిలిన 15% పనులు, గెజిటెడ్ అధికారుల గృహ నిర్మాణాలు, ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్టు హ్యాపీనెస్ట్ పూర్తి చేసేందుకు నాగార్జున కన్స్ట్రక్షన్స్ సంస్థ కాంట్రాక్టు దక్కించుకుంది. గతంలో ఈ ప్రాజెక్టును చేపట్టిన షాపూర్జీ పల్లోంజీ సంస్థ ఈసారి టెండర్లు వేసేందుకు ముందుకు రాలేదు. నాన్ గెజిటెడ్ అధికారుల గృహ నిర్మాణ ప్రాజెక్టుకు L&T సంస్థ దక్కించుకుంది. 1872 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టును 2 ప్యాకేజీలుగా విడగొట్టి అప్పగించారు. ప్రపంచ బ్యాంకు ఏడీబీ నిధులతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టును హైరిస్క్ కేటగిరీ కింద 2 ప్యాకేజీలుగా విభజించి L&T సంస్థ టెండర్లు దక్కించుకుంది. సీనియర్ ఐఏఎస్ అధికారులకు సంబంధించిన బంగ్లాలను నిర్మించే ప్రాజెక్టును కేఎంబీ సంస్థకు, న్యాయమూర్తులు, మంత్రులకు సంబంధించిన బంగ్లాల నిర్మాణం ప్రాజెక్టును బీఎస్ఆర్ ఇన్ఫ్రా ఎంపికైంది. వీటి నిర్మాణాన్ని 9 నెలల్లోగా పూర్తి చేయాలని CRDA గడువు విధించింది.
వాస్తవానికి రాజధాని ప్రాంతంలో చేపడుతున్న గృహ నిర్మాణ ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం గతంతో పోలిస్తే దాదాపు 1132 కోట్ల రూపాయల మేర పెరిగింది. డిసెంబర్ 15 తర్వాత మొత్తం 73 పనులకు గాను 48,012 కోట్లతో CRDA authority ఆమోదం తెలియజేసింది. ప్రస్తుతం తెరిచిన టెండర్ల మేరకు పనుల విలువ 37,702 కోట్లుగా తేలింది. ఇందులో CRDA చేపడుతున్న 22 పనుల విలువ 22,607 కోట్లు, అలాగే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ADC చేపడుతున్న 37 పనుల విలువ 15,081 కోట్లకు ప్రస్తుతం ఆమోదం ఇచ్చారు. 16,871 విలువైన 19 పనులను కూడా త్వరలోనే ఆమోదం ఇవ్వనున్నారు. మొత్తంగా అమరావతి రాజధాని పరిధిలో తొలి దశలో మౌలికమైన సదుపాయాల కల్పన కోసం 64,721 కోట్లు ఖర్చు చేయనున్నారు.